ఉంటాడు. ఇక్కడ ఒక సందేహం హిందూ ధర్మంలో వస్తుంది. ఇది హిందూ ధర్మ ప్రచార పరిషత్ కాబట్టి మీకు అమోఘమైన విషయాలు ఈ రోజున వస్తాయి. ఏంటంటే, కొంతమంది అడ్డబొట్టు పెడతారు, కొంతమంది నిలువుబొట్టు పెడతారు, మరి కొంతమంది ఏ బొట్టు పెట్టుకోరు, కొంతమంది ఏమో ముక్కు పై నుంచి మొదలు పెడితే నుదురు దాకా ఎంతమంది దేవుళ్ళు అన్ని బొట్లు పెడతారు. ఏంటిదంతా? హిందూ ధర్మంలో ఎన్ని రకాలుగా ఎందుకు ఉంది? పైగా హిందువులకు ఒక పిచ్చి, చెట్టును చూసినా పూజ చేస్తారు, ఆయనకు ఒక పేరు పెడతారు వృక్షేశ్వరుడని. పుట్టను చూసినా పూజ చేస్తారు, పాముకు పాలు పోస్తారు, దేన్ని వదలరే, అన్నిటికీ పూజలు చేస్తారే అని ఒక విమర్శ. కానీ ఇందులో ఉన్న ధర్మ సూక్ష్మాన్ని గ్రహిస్తే ఈ యావత్ సృష్టిలో హైందవ జాతిని మించిన జాతి మరొకటి లేదు. ఎందుకో తెలుసా? ఏ పూజ చేయని గాక, ఏ కార్యక్రమం చేయని గాక, లోకా సమస్త సుఖినో భవంతు అనే ఒకే ఒక ధర్మము ఈ లోకములో హిందూ ధర్మం మాత్రమే. అంటే అనేక జాతులు ఉన్నాయి, దాదాపు 450 జాతులు ఉన్నాయి, 5000 భాషలు ఉన్నాయి ప్రపంచంలో. వీళ్ళందరూ కూడా ఎవరి ధర్మాన్ని వాళ్ళు అమితంగా ప్రేమించి ఇంకో ధర్మాన్ని కించపరిచే ప్రయత్నం చాలా మంది చేస్తారు. కానీ హైందవ ధర్మము అందరినీ ప్రేమించమని చెప్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు అంటుంది, సర్వే జనా సుఖినో భవంతు అంటుంది. కాబట్టే ఈ రోజున ప్రపంచ దేశాలన్నీ, ఆఖరికి అరబ్బు దేశాల్లో కూడా, పక్కా ముస్లిం దేశాల్లో కూడా ఈరోజు గణపతి ఉత్సవాలు మహోజ్వలంగా నడుస్తున్నాయి. చేసేదంతా ముస్లింలే. చక్కగా వాళ్ళు పూలు పెట్టుకుంటారు, బొట్టు పెట్టుకుంటారు, స్వామికి ఆజలు చేస్తున్నారు. ఇంకోటి చేసా, ప్రపంచంలో అత్యంత ఖరీదైన దేవాలయము అరబ్ ఎమిరేట్స్లో కట్టారు ఈ మధ్యనే. తిరుపతి కంటే ఖరీదైన దేవాలయాలు వాళ్ళు కట్టారు. కట్టింది ముస్లింలే, అక్కడ ఉన్న హిందువుల సహకారంతో కట్టారు. అంటే ఏముంది ఈ ధర్మంలో ఇంతగా గొప్ప ఆకట్టుకోవటానికి? అందరి క్షేమాన్ని కోరుతుంది కాబట్టి అందరూ క్షేమంగా ఉండాలి. అందరూ అంటే అందరిలో మనం ఉంటాం, నేను అంటే నేను నా కుటుంబం మాత్రమే ఉంటుంది. కానీ మనము అనేది ఒక సామూహిక శక్తి నిదర్శనము. ఆ సామూహిక శక్తిని పెంచే ధర్మమే హిందూ ధర్మం. ఎక్కడా ఎవరిని వేర్పాటు చేయదు. మీ దేవుడు మంచివాడు కాదని ఏ దేవుడిని కించపరచదు హిందూ ధర్మం.
మా దేవుడు గొప్పవాడండి అని అనేవాళ్ళని కూడా అవునా అంటాం, కానీ ఫోన్లే చెప్పుకొని పోతున్న పిచ్చి వాళ్ళని వదిలేస్తాం, కానీ వాళ్ళ దేవుణ్ణి కించపరిచే ప్రయత్నం మనం చెయ్యం. ఇంత గొప్ప సంస్కారము నర నరంలో రక్తంలో ప్రవహిస్తూ ఉంటుంది హిందువులకి. ఈ దేశం పేరే హిందుస్థాన్. హిందూ అయినాకనే ఏమైనా అవుతారు ఎవరైనా సరే. భారతదేశం అంటాం మనం దీన్ని. కాబట్టే హిందూ ధర్మం ఎంత గొప్పదంటే దీన్నే ఉదాహరణ తీసుకుందాం. ఏం మామూలు విషయమా అండి? రాయల వెంకటేశ్వర్లు గారి ఇంటి ముందు విగ్రహం పెట్టారంటే విగ్రహం మాత్రమే కనిపిస్తుంది, దాని వెనకాల ఎంతమంది కృషి ఉంది, ఎంతమంది డబ్బులు ఇచ్చారు. ఈ రోజున ఒకరోజు అన్నదానం చేస్తే దానికి ఎంత ఖర్చు అవుతుంది. ఇక్కడ విగ్రహాన్ని మీరు అలంకరించడానికి పూలు కొనుక్కొచ్చారు, పూజా సామాగ్రి కొనుక్కొచ్చారు. ఈ కిరాణం కొట్లో కొబ్బరికాయల దగ్గర నుంచి ఊదుబత్తుల దగ్గర నుంచి పూజా సామాగ్రి దగ్గర నుంచి విపరీతంగా అమ్ముడుపోతాయి. పూజ రోజు మా హిందూ ధర్మ ప్రచార పరిషత్ కార్యాలయం దగ్గర ఇసుక పైకి చలితే ఒక్క రేణు కూడా కింద పడదు, అంత జనం వస్తారు అక్కడ. ఎందుకో తెలుసా? పత్రి కొనటానికి. 21 రకాల పత్రి అమ్ముతారనమాట. మాకు కూడా లోపలికి పోవడానికి అవకాశం ఉండదు మా దేవస్థానం ఆఫీస్ దగ్గర. ఎందుకు ఇంతగా కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి, కొన్ని లక్షల సంవత్సరాల నుంచి, ఎరిగిన వందల సంవత్సరాల నుంచి ఈ స్వామికి పూజలు జరుగుతూ ఉన్నాయి. పిచ్చోళ్ళ అండి పూజలు చేసేవాళ్ళు? ధీరుభాయ్ అంబానీ పోయి, ఆయన కొడుకు ముఖేష్ అంబానీ పోయి 3 కోట్ల ఖరీదు చేసే కిరీటం పెట్టాడు వెంకటేశ్వర స్వామికి. ఆయన తెలివితో కూడా కొన్ని లక్షల మందికి ఆయన ఉపాధి కల్పిస్తున్నాడు ఈ రోజున భారతదేశంలో. అంటే విమర్శించేవాళ్ళు గొప్పోళ్ళ, దేవుడు ఏడ చూపించు అనేవాడు గొప్పోడు అవుతున్నాడు. వాళ్ళని మనం గౌరవించి మాట్లాడుతున్నాం. అది సమస్య ఇక్కడ. నాస్తికత్వం హేతువాదం, హేతువాదం మంచిదే, కానీ నాస్తికత్వం అనేది అజ్ఞానాన్ని నిదర్శనం. ప్రశ్నించే గొంతు మంచిదే, కానీ అజ్ఞానంతో కూడుకుంది మటుకు విజ్ఞానానికి దారితీయదు. దేవుడు ఉన్నాడా? ఎస్, నేను మాట్లాడుతున్నాను, నా మాట మీకు కనిపిస్తుందా? కేవలం వినిపిస్తుంది. లోపటి నుంచి ఎవరైతే పలికిస్తున్నారో ఆ శబ్ద బ్రహ్మం కంటికి కనిపించట్లా, ఆ శబ్ద బ్రహ్మమే పరమాత్మ. లేకపోతే ఎలా మాట్లాడగలం? మాటకు మాటకు మధ్యన అవకాశం కల్పించేదాన్ని ఆకాశము అంటారు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, ఈ ఐదుటితోనే మన శరీర నిర్మాణం జరిగింది. ఇంత స్పష్టంగా శరీర నిర్మాణ శాస్త్రం కూడా చెప్పింది హిందూ ధర్మం. ప్రతి దానికి కారణం చెప్పింది. సరే, ఇక్కడ నిర్దేశం ఏంటంటే మనకి గణపతి యొక్క ఆకార విశేషం ఏంటి, ఆయన ఉత్పత్తి ఏంటి. మీరు మొదటి రోజున సరిగ్గా విన్నారో లేదో కానీ గణపతి వ్రతకల్పం అని, వినాయక వ్రతకల్పాన్ని పూజ అయిన తర్వాత కథ చెప్తారు, చాలా చక్కగా చెప్తారు. సాగర మథనం జరిగిందండి. మహాభాగవతంలో అద్భుతమైన ఘట్టం ఇది. క్షీరసాగరం సగరం, క్షీరసాగరం అంటే ఏంటి? క్షీరం అంటే పాలు. ఆ పాల సముద్రం చిలకాల. సముద్రాన్ని చిలకాలంటే మామూలు విషయమా? ఎందుకంటే దేవతలు ఎంత బలవంతులో రాక్షసులు కూడా అంతే బలవంతులండి. తండ్రి ఒక్కడే, తల్లులు మాత్రమే వేరు. రెండమ్మా ముందుకు రండి, ఇక్కడ కుర్చీలు ఉన్నాయి. తండ్రి ఒక్కడే కశ్యప ప్రజాపతి, తల్లులు మాత్రమే వేరు. దితికి పుట్టిన వాళ్ళు అప్పుడే మహాసర్పం. ఈయన కశ్యప ప్రజాపతి కొడుకే, ఎవరో కాదు, మహాసర్పం. ఆ వాసుకిని తాడుగా చుట్టారు.
గుంజాలి. ఇప్పుడు గుంజాలంటే దేవతల బలం సరిపోదు. దేవతలు రాక్షసులు అన్నదమ్ములే, తల్లులు మాత్రమే వేరు, తండ్రి ఒక్కడే కశ్యప ప్రజాపతి. కశ్యప ప్రజాపతి తండ్రి మరీచి, మరీచి తండ్రి బ్రహ్మ, బ్రహ్మ తండ్రి విష్ణువే. అలా వంశక్రమం వస్తుందన్నమాట అది. కాబట్టి గుంజాలి అంటే తోక ఎప్పుడు ఎవరు పట్టుకోవాలి, తల వైపు ఎవరు పట్టుకోవాలి అని ఒక సమస్య వచ్చింది. ఆ సమయంలో రాక్షసులకు రాజుగా ధర్మసేన మహారాజు ఉన్నారు. తెలుసా ధర్మసేన మహారాజు అంటే ఎవరు? మీ అందరికీ తెలుసు, నేను చెప్పేదాకా మటుకు తెలియదు. బలిచక్రవర్తి అంటారు ఆయన్నే. ఈ బలిచక్రవర్తి తండ్రి ఎవరో తెలుసా మీకు? విరోచన మహారాజు. విరోచనుడు తండ్రి ప్రహ్లాదుడు, ప్రహ్లాదు తండ్రి హిరణ్యకశ్యపుడు, హిరణ్యకశ్యపుడు తండ్రి కశ్యపుడే మళ్ళా. అంటే దేవతలు ఎవరు, రాక్షసులు ఎవరు అన్నదమ్ములే కదా, తల్లులు మాత్రమే వేరు. 13 మంది భార్యలు కశ్యప ప్రజాపతికి. ఈ 13 మంది దక్ష ప్రజాపతి కుమార్తెలే. ఈ 13 మందికి పుట్టిన వాళ్ళందరూ కూడా దేవస్వరూపులే, అమితమైన బల సంపన్నులే. రాక్షసులు అన్నారు, మేము పెద్ద భార్య కుమారులు, మాకు జ్యేష్ఠ భాగం ఉంటుంది గనక, తల భాగము శ్రేష్టమైంది గనక మేము తలకాయ పట్టుకుంటాం అన్నారు. అప్పుడు విష్ణువు అన్నాడు, వాళ్ళని అలాగే అటే పట్టుకొని చెప్పండి అని అన్నాడు. వీళ్ళకి సైగ చేశాడు. విష్ణువు ఎప్పుడైనా సరే మీరు బాగా గుర్తుంచుకోండి, విష్ణు ఆలయానికి అంటే రామాలయానికి వెళితే పొరపాటున వెనక భాగంలో నమస్కారం చేసి వెనక నిలబడొద్దు. శివాలయానికి వెళ్తే ఎదురుగా నిలబడకూడదు. అమ్మవారి గుడికి వెళ్తే పక్కెంబడి నిలబడకూడదు. కారణం కూడా చెప్తా, మీకు చాలా రహస్యాలు తెలుస్తాయి. విష్ణు ఎప్పుడైనా సరే అవసరమైతే వెనక నుంచి కూడా తంతాడు. దుష్ట శిక్షణ జరగాలి, శిష్ట రక్షణ జరగాలి. ఏ రూపంలో సరే దుష్టులను శిక్షిస్తాడు. కాబట్టి వెనకాల ఉండకూడదు. శివుడికి మూడో నేత్రం ఉంటుంది, అది అగ్నిస్థానము కనుక శివుడికి ఎదురుగా నిలబడి నమస్కారం చేయకూడదు. స్త్రీ దేవతలకి పక్కెబడి నిలబడకూడదు. ఎంత గొప్పవాళ్ళైనా స్త్రీ సూటిగా చూడదండి, పక్కెమడి చూస్తుంది. కాబట్టి అమ్మవార్లు ఎప్పుడైనా సరే ఎదురుగా నిలబడి అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఇది రహస్యం, ఆధ్యాత్మిక రహస్యం ఇది. ఇప్పుడు తలస్థానం వైపు రాక్షసులు పట్టుకున్నారు, తోక వైపు దేవతలు పట్టుకున్నారు. ఈ మందరగిరి పర్వతాన్ని ఆ పాలసముద్రం చిలుకుతా ఉన్నారు. ఆ రాపిడికి తట్టుకోలేక వాసుకి భయంకరమైన విషాన్ని గక్కాడు, తట్టుకోలేక బాధకి. ఆ విషజ్వాల కొన్ని వేల మంది రాక్షసులు చనిపోయారు. విష్ణువు ఎందుకు చెప్పాడు ఇప్పుడు అర్థమైందా మీకు? తలవైపు వాళ్ళు పట్టుకుంటే పట్టుకొని అని. కొంతమంది తగ్గిపోతారు, సంఖ్య బలం తగ్గుద్ది కదా. కాబట్టి ఆ విషజ్వాలకి అనేక మంది ఆహుతైపోయారు. ఇక చిలుకుతా ఉన్నారు. అన్నీ అక్కడి నుంచి వచ్చాయండి. చంద్రుడు పుట్టింది అందులోంచే, లక్ష్మీదేవి పుట్టింది అందులోంచే, ఉచ్చైశ్రవం పుట్టింది అందులోంచే, సమస్తమైన ధన్వంతరి పుట్టింది అందులోంచే. చివర్లో వచ్చింది విషం అండి. ముందుగా వచ్చింది విషం అండి, విషం తర్వాత వచ్చింది అమృతం. ఈ విషం రాగానే మరి జగత్తులన్నిటినీ కాపాడేవాడు సృష్టికారకుడు బ్రహ్మదేవుడైతే, అంటే మనకి అన్ని రకాలుగా ఇచ్చి స్థితికారకుడు విష్ణువైతే, లయకారకుడు పరమేశ్వరుడు అంటున్నాం కదా. ఇప్పుడు బ్రహ్మదేవుడికి వెళ్ళి చూశారు అందరూ కూడా, నువ్వేగా ఈ సృష్టి మొత్తం చేసింది. విషం బయటకు వస్తా ఉంటే నల్లటి పొగలు కమ్ముకునే సృష్టి మొత్తం కూడా, ఆ పొగ నుంచి వచ్చే ఆ వాసనకే చాలా మంది చనిపోతున్నారు. కలకలం బయలుదేరింది. అది బయటకు వస్తా ఉంటే తట్టుకోలేకపోతున్నారు. బ్రహ్మదేవుడు ఏమయ్యా దాన్ని ఆపగలవంటే I can't help you, I'm sorry అన్నాడు. ఆయన వల్ల కాలే. బాబు నువ్వు నాలుగు చేతులతో ఒక చేతితో పట్టుకొని తాగుతావని విష్ణువుని అడిగారు. నేను కూడా తాగలేను, దాన్ని ఆపలేను అన్నాడు. ఏ వీళ్ళిద్దరికే చేతకానప్పుడు యముడు ఏం చేయగలడు, ఇంద్రుడు ఏం చేయగలడు, వాయువు ఏం చేయగలడు, వరుణుడు ఏం చేయగలడు, అగ్నిదేవుడు ఏం చేయగలడు? ఎవరు ఏం చేయలేకపోయారు. అప్పుడు ఏమి అందరు కూడా ఇలా చూశారు. అక్కడ పరమేశ్వరుడు కనిపించాడు, పక్కన అమ్మవారు ఉంది. ఏం మాట్లాడలేనా, వాళ్ళు ఎలా చూసేదాకా కూడా చూడలే. అలా పట్టుకున్నాడు కుడి చేత్తో విషభాండాన్ని. ఆయన ఆకారానికి చేతులకు వచ్చేవాడు చింత అయిపోయింది. ఇలా తాగుతున్నాడు. అది లోపలికి పోతే శివుడు కూడా అయిపోతాడు. అది కాలకూట విషం, భయంకరమైన విషం. అలా తాగుతుంటే ఇక్కడ ఆడవాళ్ళు ప్రపంచం నాశనం అవుతున్న వాళ్ళ ఆయన క్షేమంగా ఉండాలని కోరుకుంటారు. మీరేమనుకోబాకండి అమ్మ, ప్రపంచం నాశనం అయిపోవాలి మా ఆయన వాడు క్షేమంగా ఉండాలని కోరుకుంటారు. అందుకనే ఈ పూజలు వ్రతాలు నోవులను వాళ్ళు చేసేది. ఇంకో చిత్రం చెప్పంటారా, రహస్యం ఇది, ఏమనుకోమాకండి. ఆడవాళ్ళు చేసే పూజలన్నీ స్వార్థంతోనే ఉంటాయి. హిందూ ధర్మంలో గొప్ప విశేష లక్షణం ఇది. అయితే ఆడవాళ్ళు చేసే పూజ అంత స్వార్థం చేసినా అందులో విశేషం ఏంటో తెలుసా అండి? వాళ్ళు కోరుకునేది మాంగళ్యాన్ని, సుమంగళిగా ఉండాలని. ఈ సుమంగళి ఉండాలని కోరుకుంటారు కాబట్టి వాళ్ళ ఆయన కూడా సేఫ్, క్షేమం. ఇంత గొప్ప రహస్యం హిందూ ధర్మంలో ఉందండి. ప్రపంచంలో అన్ని రహస్యాలకి ఇక్కడ కీలకమైన సమాధానాలు ఉంటాయి. తెలియని వాళ్ళు అజ్ఞానులు పక్కదారులు పడతారు, తెలిసిన వాళ్ళు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఎప్పుడు కూడా పోరు. ఇలా మింగడానికి ఎత్తాడు పైకి, అమ్మవారికి ఏం భయం కాలే, నవ్వుతూ చూస్తా ఉంది. దేవతలు భయపడుతున్నారు, శివుడు లేకుంటే ఏంటి పరిస్థితి అని. అమ్మవారు చిరునవ్వు నవ్వుతా ఉంది. ఎందుకో తెలుసా? పోతన గారు అంటాడు ఆ తల్లిని వర్ణిస్తూ, అమ్మలగనయమ్మ ముగురమ్మల మొల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చడి అమ్మ తన్నులో మనమ్మిన వేల్పురమ్మల మనమ్ముల ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఈవుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని ఆ తల్లిని కీర్తిస్తాడు. మీరు బెజవాడ వెళ్తే గర్భగుడి మీద ఆ ద్వారం పై భాగంలో ఈ శ్లోకం ఈ పద్యమే రాసి ఉంటుంది, మీరు చూసుకోండి సరే బెజవాడ పోయినప్పుడు. అంటే అంత శక్తిమంతురాలు ఆ తల్లి. చిరునవ్వుతో చూసింది. అలా ఎత్తి పోసుకోగానే ఆ కంఠాన్ని ఇలా పట్టుకుంది, రెండు వేళ్ళు బట్టి కిందికి దిగలేగా ఆగిపోయింది. అందుకనే శివుడి కంఠం నల్లగా ఉంటుంది. ఆ విషం అనేది చిన్న నువ్వు గింజ ఆకారంలో కంఠంలో మిగిలిపోయింది, చిన్న నువ్వు గింజ ఆకారంలో. అలా పట్టుకుంటే అప్పుడు పోతన గారు అంటాడు వర్ణించుకుంటూ భాగవతంలో, ఏమాత్రం చింతించలేదు. అలా కంఠం పట్టుకోగానే కంఠంలో ఆగిపోయింది, భర్తని కాపాడుకున్నది. ఇక్కడ ఎవరు గొప్ప? ఆయనకేం లేదు, ఏదడిగినా ఇచ్చేస్తాడు శివుడు. అలాంటి అందుకే శివుడికి ఆనాటి నుంచే గరళ కంఠుడు అని పేరు వచ్చింది. గరళం అంటే విషం అండి. గరళాన్ని కంఠంలో దాచుకున్నవాడు కనుక శివుడు అని పేరు వచ్చింది. అలాంటి పార్వతీ పరమేశ్వర తత్వంలో ఏకత్వమే ఉంటుంది, ఇద్దరు వేరు కాదు, ఇద్దరు ఒక్కరుగానే ఉంటారు. జగత్తు మొత్తానికి రక్షణ కావాలి. ఎందుకంటే మనకు వాస్తవానికి 14 లోకాలండి. 14 భూమి చాలా అందమైనది. ఇక్కడ అన్ని రకాల దివ్యమైన సుందరమైన పర్వతాలు, పూలు, చెట్లు, ఆకులు, పండ్లు, ఫలాలు ఉంటాయి కనుక ఈ సకల జాతుల వాళ్ళకు కూడా ఈ భూమి అంటే చాలా ఇష్టం. అందుకనే పౌర్ణమి రోజులలో హిమాలయ పర్వత ప్రాంతాల్లో దేవతలు వచ్చేసి హాయిగా ఆడుకుని వెళుతూ ఉంటారని ఇప్పటికీ అంటారు మేరు పర్వత ప్రాంతంలో. అది చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని వేల సంవత్సరాలుగా బ్రతికున్న మహానుభావ ఆధారాలతో ఉంది అందులో. అలాంటి పరమ పవిత్రమైన ఈ భారతావనిలో హిందూ ధర్మంలో పార్వతీ పరమేశ్వర్లు లోక రక్షణ కోసము ఒక దివ్యమైన సంకల్పం చేశారు. శివుడు ఎంత గొప్పవాడు ఏంటంటే, ఇక్కడ వినాయకుడు ఉత్పత్తి చెప్తాను మీకు నేను. ఎవరు ఏదడిగినా ఇచ్చేస్తాడండి ఆయన. ఎందుకని కారణం అడుగుడు, ఇవ్వను అని అండు. ఒక కథ చెప్తే ఆ కథ చెప్పినాక వినాయకుడు ఉత్పత్తి చెప్తా మీకు నేను. ఈయన విష్ణు కుమారుడే. నాయన, ఈ దుర్మార్గుడు ఏ కోరి కోరుకుంటాడో లోకానికి ప్రళయం వస్తుంది, కాబట్టి వాడిలో కామాన్ని ప్రవేశించు, కోరికని ప్రవేశపెట్టు అన్నాడు. సరే అని ఈయన పంచబాణుడు అని పేరు ఈయనకి ఒక బాణం వేశాడు రావణాసురుడి పైకి. ఎదురుగా వచ్చేవాడు ఒక్కడొచ్చినా బాగుండు శివుడు. వస్తూ వస్తూ అమ్మను కూడా పట్టుకొని వచ్చాడు. ఇద్దరు ఎదురెదురు నిలబడ్డారు. ఈయన కళ్ళు తెరిచాడు. నాయన రావణ లే, ఏం కావాలన్నాడు. అడగాలనుకున్న వరం మర్చిపోయి అబ్బా మెళ్ళో పావులు వేసుకొని, ఏనుగు చర్మం కట్టుకొని, శవాల బూడిద రాసుకొని, తలపైన జటాజుట ముడి వేసుకొని, చేతిలో త్రిశూలముడు పట్టుకొని ఇంత వికారంగా ఉన్న ఈ శివుడికి అవసరమా? ఈమె నా పక్కనుంటే లంకారాజ్యానికి పట్టమహిషిగా నేను చేసుకోగలను కదా, ఇంతటి సౌందర్య ఎక్కడ లేదు కదా అని నాకు ఆమె కావాలన్నాడు. ఏమైనా ఎలా ఇస్తావయ్యా బాబు నన్ను, ధర్మేచ అర్థేచ కామేచ అని పెళ్లి చేసుకున్నావు కదా, నన్ను ఎలా ఇస్తావని అడగలే. సరే స్వామి అన్నది దండం పెట్టింది, ఆడితో బయలుదేరింది. ఇప్పుడు పైన పైన పడ్డది. బ్రహ్మదేవుడు ఇలా బిత్తరపోయి చూస్తున్నాడు, విష్ణువు చూస్తున్నాడు, దేవతలు చూస్తున్నారు. ఏంటి జగన్మాత ఇట్లా పోతా ఉంది? ఆమెకు తెలియదే ఉంది, సమస్తం తెలిసిన మా గొప్ప ఇల్లాలే. ఆయన పొమ్మన్నాడు, సరే ఇవి ఎట్లా పోతా ఉంది? అప్పుడు ఒక కోరని తీసి, అంటే దాన్ని దంతం తీసి దాన్ని విరిచి దాన్ని అస్త్రంగా ప్రయోగిస్తాడు. ప్రయోగిస్తే వాడు మరణిస్తూ, స్వామి ఎప్పుడూ నీకు సేవ చేసుకునే మహద్భాగ్యం నాకు అనుగ్రహించని వాడు భక్తుడే కోరాడు. ఇప్పటి నుంచి అనిత్యుడనే ఎలక రూపంలో నాకు వాహనం అయిపో అన్నాడు.
అలా మరణించిన రాక్షసులను కూడా అనుగ్రహం కలిగించారు. నైవా క్లిష్ట నచ కఠిన, నైవా క్లిష్ట నచ కఠిన అంటారు. అంటే ఆయన చెప్తా ఉంటే ఈయన వేగంగా రాశాడు, అంతే వేగంగా చెప్పాడు. ఎక్కడ ఆకూడదనే కండిషన్ ఉంది. ఈయన మధ్య మధ్య ఆగాడు, ఎందుకంటే అర్థం చేసుకుని రాయమన్నాడు కాబట్టి. 1,00,000 శ్లోకాల్ని ఆగకుండా ఆయన చెప్తా ఉంటే ఆయన రాశాడు. అది మహాభారత కావ్యమైనది. ఇప్పటికీ ఆ శ్లోకాలు మన దగ్గర ఉన్నాయి. రాసినవాడు గణపతి, రాయించిన వాడు పరమేశ్వరుడు, చెప్పినవాడు వ్యాసుడు. ఏది అబద్ధం కాదు హిందూ ధర్మంలో. సాక్షాత్తు పరమేశ్వరుడు ఉన్నాడు, సాక్షాత్తు దేవుడు ఉన్నాడు. ఎందుకంటే నిదర్శనం అవసరంలా. నువ్వు నిష్టగా శరణాగతితో ఉంటే నీ ఆస్తుల ఐశ్వర్యాలు భగవంతుడు కోరడు. శరణాగతిలో స్వామి అంటే పలుకుతాడు. స్వామి అంటే వాడు శరణాగతి అయితే అర్జునుడు అంటాడు, అయ్యా ఎలా చంపాలి, వీళ్ళంతా చాలా గొప్పవాళ్ళు కదా, ఎవరనుకుంటున్నావు, తాతలు, తండ్రులు, గురువులు, మనవలు, ముని మనవళ్ళు, వీళ్ళతోనే యుద్ధం చేయాలని చేయను పో. బోధించిందే భగవద్గీత. అందులో చివర్లో విశ్వరూపాన్ని చూపిస్తాడు. సాక్షాత్తు నేను దేవుణ్ణి చెప్పిన ఒకే ఒక అవతారం కృష్ణావతారము. 5 సార్లు చూపిస్తాడు విశ్వరూపాన్ని. 5 సార్లు భగవంతుడైన శ్రీకృష్ణుడు కురుక్షేత్ర సంగ్రామంలో తన యొక్క విశ్వరూపాన్ని అర్జునుడు చూపిస్తే, ఈయన రెండోసారి పలికితే 100 సార్లు పలికినట్టు, మూడోసార్లు పలికితే 1000 సార్లు పలికినట్టు, 3 సార్లు రామ అంటే చాలు అన్నట్ట పరమేశ్వరుడు. దీన్ని కూడా ఒక శ్లోక రూపంలో ఉంది విష్ణు సహస్రనామాల్లో. కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితై నిత్యం స్తోతుమిచ్చామ్యహం ప్రభో అని అడిగింది అమ్మవారు. బాగానే ఉంది స్వామి, 3 సార్లు చెప్తూ ఉంటున్నావు కానీ నిజమే చెప్తారు, కానీ అసలు ఈ స్తోత్రం అంతా చేసే అవకాశం నా భక్తులకు లేదు కదా, సూక్ష్మంగా ఈ 3 నామాలు చెప్పమంటావు అని అడిగింది. 3 చెప్పి చాలన్నాడు. ఎందుకంటే దానికి ప్రమాణంగా ఒక శ్లోకం చెప్పాడు ఆయన. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పాడు. ఈ శ్లోకంలో 3 సార్లు రామ రామ అని శబ్దం వస్తుంది. చెప్తా అది కూడా వివరంగా. శ్రీరామ మొదటి రామ వచ్చిందా? శ్రీరామ రామ రెండు రామ వచ్చిందా? ఇక రాదు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే లేదు ఎక్కడ. సహస్రనామ తత్తుల్యం రామనామ రామని మూడో రామ వచ్చింది కదా. ఈ 3 సార్లు వాడు 3 సార్లు రామ రామ అని అంటే ఈ శ్లోకం ఒకటి చెప్తే 1000 నామాలు చెప్పినట్టే అని అంటున్నాడు శివుడు. ఎలా? మన సాక్షిని నమ్మం కదా. ప్రతి దానికి కూడా ఇక్కడ సమాధానం ఉంది హిందూ ధర్మంలో. సమాధానం తెలుసుకొని అజ్ఞానులు పక్కదారి పడుతున్నారు. తెలుసుకొని గురువులను పెట్టి ప్రవచనాలు వింటే వాళ్ళకి సమాధానం దొరుకుతుంది. ధర్మం చాలా పవిత్రమైంది. ఎలా అంటే అప్పుడు వివరిస్తున్నాడు. మరి సరే వివరం తర్వాత స్వామి, మరి ఈ శ్లోకం కూడా నా భక్తులు చెప్పలేరుగా. పొద్దాక పతిశాల పోయి నడుము గట్టిగా బిగదీసుకొని కలుపు తీసి వచ్చిన వాళ్ళు ఈ శ్లోకం శ్రీరామ రామ రామ ఇది వాళ్ళకన్నా తిరుగుద్ది, అందరూ చదువుకుంటారా పాడా? ఇట్ట కాదులే ఇంకో మాట చెప్పు స్వామి అన్నది.
అలాగే దేవి అన్నాడు. అని ఇంకా సూక్ష్మం చెప్పాడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని అన్నాడు. ఇందులో కూడా 3 సార్లు రామ వస్తుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఇది కూడా అనలేరా? ఇది రామతారక మంత్రం అంటే ఇదే. ఇదన్నా చాలు అన్నారు. పోనీ ఇది కూడా అనలేమంటావా? 3 సార్లు చిత్తశుద్ధితో భక్తిగా శరణాగతిలో రాముడి ముందు నిలబడి రామ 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 అని అన్నాడు. అంటే 108 నామాలు చెప్పినట్టేనా, 1000 నామాలు చెప్పినట్టేనా స్వామి? ఆ చెప్పినట్టే. ఎట్లా? ఇది కూడా డౌటే. క్లియరెన్స్ ఉండాలి, క్లారిటీ ఉండాలి, సత్యం బోధం కావాలి, ధర్మం తెలియాలి. చెప్తా విను దేవి, యా వర్గంలో రెండో అక్షరం రా, మా వర్గంలో పా వర్గంలో ఐదో అక్షరం మా, మా అంటే పరమాత్మ స్వరూపము, రా అంటే అగ్ని స్వరూపము. రా అంటే నోరు తెరవాలి. నోరు తెరవకుండా రా అనలేస్తారా? మీరు ప్రయత్నం చేయండి, అందరు తెరవండి. పరమాత్మ సంబంధించింది రా అనండి. ఏది సిగ్గుపడుతున్నారేంటి? అనలేరా? 25 ఏళ్ళు తెలుగు మాస్టర్ నమ్మ నేను. రా అనండి ఒకసారి. పెదం మూసి అనలేస్తారా? రా. నోరు తెరిస్తేనే రా శబ్దం వస్తుంది. మా అనండి, మా. పెదాలు కలిస్తేనే మా శబ్దం వస్తుంది. పిల్లలు బాగా అంటున్నారు, పెద్దవాళ్ళు పాపం సిగ్గుపడుతున్నారు. రా మా, రా అంటే నోరు తెరుచుకుంటది, మా అంటే మూతపడుతుంది. దీంట్లో అంతరార్థం తెలుసా? ఇది అగ్ని బీజం చెప్పా.